హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం పునర్వాసు నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా బహుళ పక్ష నడుస్తుంది ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం పునర్వాసు నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా బహుళపక్ష నడుస్తుంది సో ఈరోజు విన్నయ కలర్స్ అదేవిధంగా లాసాయి కలర్ చూద్దాం పునర్వాసు నక్షత్రంలో విన్నాయ్ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కాకి శుద్ధ కాకి నెమలి పిచ్చుకు వన్నె గౌడు పిచ్చుకు వన్నె గౌడు సో ఫ్రెండ్స్ వినయ్ కలర్ చూసినట్లయితే కాకి శుద్ధ కాకి నెమలి పిచ్చుకు వన్నె గౌడు పిచ్చుకు వన్నె గౌడు సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఏ విధంగా ఉన్నాయి అదేవిధంగా లాసాయ్ కలర్ చూసినట్లయితే కోడి కోడి డేగా నల్లబోర పొడ కోడి లాసాయ్ కలర్ చూసినట్లయితే కోడి కోడి డేగా నల్లబోర పొడ కోడి సో ఫ్రెండ్స్ లాసాయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే మనకి పునర్వాస నక్షత్రంలో విన్నయ్యే కలర్స్ అదేవిధంగా లాస్ అయ్యే కలర్ చూసాం అలాగే మనకి రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డాగ గమనం నెమలి నిద్ర పింగల లాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డేగ గమనం నెమలి నిద్ర పింగల లాసు సో ఫ్రెండ్స్ రెండవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డేగ భోజనం కాకి గమనం పింగళ నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డేగ భోజనం కాకి గమనం పింగళ నిద్ర కోడి లాసు సో ఫ్రెండ్స్ మూడవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డ్యాగ లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డేగ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డ్యాగ్ నిద్ర కాకి లాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి